మిషనరీ పేరు జార్జ్ లీల్. జననం 1750, మరణం 1828. స్వదేశం అమెరికా సంయుక్త రాష్ట్రాలు. దర్శన స్థలం అమెరికా సంయుక్త రాష్ట్రాలు. ఆఫ్రికా జాతికి చెందిన అమెరికన్లలో మొట్టమొదటి మిషనరీల్లో ఒకరు జార్జ్ లీల్. అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఒక దేశంగా ఏర్పడుటకు ముందు బానిసల వ్యాపారంలో జార్జ్ కూడా బాధితులే. వర్జీనియాలో జన్మించిన అతను జార్జియాకు బానిసగా కొనిపోబడ్డారు. అక్కడ యేసుక్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించిన అతనిలో అతి త్వరలోనే తన తోటి బానిసల ఆత్మీయ స్థితిని గురించిన చింత కలిగింది. కాగా అతను వారికి బోధించడం ప్రారంభించారు. సేవ కొరకైన శిక్షణ పొందకపోయినప్పటికీ దేవుని వాక్యంను చదవటం నేర్చుకునిన అతను లేఖనములను ఇతర బానిసలకు వివరించేవారు. కీర్తనలు పాడమని వారిని ప్రోత్సహించి వాటి భావమును వారికి వివరించి చెప్పేవారు జార్జ్. బానిసత్వం నుండి అతని యజమాని అతనికి విడుదలనిచ్చిన వెంటనే సేవ చేయుటలో అతను కలిగి ఉన్న ఆత్మవరమును బట్టి, దేవుని వాక్యం పట్ల అతనికి ఉన్న ఆసక్తిని బట్టి జార్జియాలోని ఒక బ్యాప్టిస్టు సంఘం అక్కడ బోధించుటకు అతనిని ఆహ్వానించింది. పిమ్మట 2 ఏళ్ల పాటు నూతన విశ్వాసులైన నల్లజాతీయుల సమాజానికి దేవుని వాక్యమును బోధించారు జార్జ్. తర్వాత ఇది అమెరికాలో ఏర్పడిన మొట్టమొదటి నల్ల జాతీయుల సంఘంగా మారింది. తన యజమాని మరణించగా తిరిగి తాను బానిసగా చేయబడకుండునట్లు అతను తన భార్య అయిన హన్నాతో కలిసి జార్జియాలోని సవన్నాకు వెళ్ళారు. అక్కడ అతను బ్యాప్టిస్టులైన నల్లజాతి బానిసలు మరియు స్వతంత్రుల కొరకు ఒక సమాజమును స్థాపించారు. అతని పరిచర్య మరింత ఫలభరితమవ్వగా ఈ సమాజం సవన్నాలోని మొదటి ఆఫ్రికన్ బ్యాప్టిస్ట్ సంఘంగా మారింది. ఏ క్రైస్తవ సంఘం ద్వారా కానీ మిషన్ సంస్థ ద్వారా కానీ ఎటువంటి మద్దతు అతనికి లేనప్పటికీ ఒక విదేశీ మిషన్ను స్థాపించిన మొట్టమొదటి ప్రొటెస్టెంట్ మిషనరీ అయ్యారు జార్జ్. తన పూర్వపు యజమాని యొక్క వారసులు కొందరు అతనిని తిరిగి వారికి బానిసగా చేసుకునవలనని ప్రయత్నించడంలో అతను 1783వ సంవత్సరంలో జమైకాకు వెళ్ళారు. జమైకాలో అతను స్వతంత్రులకును మరియు సాధారణంగా పేదరికంలోనే ఉండే బానిసలకును సువార్తను ప్రకటించారు. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని అని కొరింథీ 1 కొరింథీ 1వ అధ్యాయం 26వ వచనంలో చెప్పబడిన దానిని అతనిచే నడిపించబడిన క్రైస్తవ సమాజం ప్రతిబింబిస్తుంది.
జార్జ్ ఏనాడు తన పరిచర్యకు వేతనమును తన కొరకు తీసుకొనలేదు. అందులో అధిక మొత్తం బానిసలకు పంపబడేది. ఒక బానిసగా తన జీవితమును ప్రారంభించినప్పటికీ అతను 1828వ సంవత్సరంలో తన మరణం వరకు కూడా క్రీస్తులో స్వతంత్రునిగా జీవించారు. అంతేకాకుండా వారి ప్రభావం ద్వారా నేటికి ఈ ప్రపంచానికి స్వేచ్ఛను తీసుకుని వస్తున్న అనేక మంది ధైర్యంతో నిండుకొనిన దైవ సేవకులను లేవనెత్తారు జార్జ్ లీల్.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా, నేనేమైపోదునో యేసయ్యా.